అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. హుదైబియా శాంతి ఒప్పందం. ఆగండి, అలాంటి పదాలు రాయడం మాకు అలవాటు లేదు. కరుణామయుడు ఎవరో, కృపాసాగరుడు ఎవరో మాకు తెలియదు. అల్లాహ్ పేరుతో అని మాత్రమే రాయండి అన్నాడు సుహెల్ ఆదిలోనే ఆక్షేపిస్తూ. సరే, అలాగే రాస్తాం. అలీ రాయి. ఈ దిగువ విషయాలపై దైవప్రవక్త ముహమ్మద్ సుహేల్ బిన్ అమ్రతో సంధి చేసుకున్నాడు. హజరత్ అలీ రజీ రాయడం మొదలెట్టారు. కానీ సుహేల్ వెంటనే అలీ రజీ చేయి పట్టుకున్నాడు. ఇలా కాదు, ఖురేషీయులు మిమ్మల్ని దైవ ప్రవక్తని ఒప్పుకుంటే ఇక ఈ జగడం, రాజీ ఒప్పందాలు ఎందుకు? మీరు మీ తండ్రి పేరు మాత్రమే రాయించాలి అన్నాడు సుహేల్ కటువుగా. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మాత్రం దైవ ప్రవక్తనే అంటూ అలీ రాయ్. ఈ దిగువ షరతులపై అబ్దుల్లా కుమారుడు మొహమ్మద్ అమ్ర కొడుకు సుహేల్తో సంధి చేసుకున్నాడు అని రాయ్ అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సంధిపత్రం రాయడం ఇంకా పూర్తి కానేలేదు. అంతలో ఒక యువకుడు మక్కా నుంచి పారిపోయి రొప్పుతూ ముస్లింల దగ్గరికి వచ్చాడు. కాళ్లకు చేతులకు సంకెళ్ళు ఉన్నాయి. వాడిపోయిన అతని ముఖంలో దైన్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఈ పీడితుడు ఎవరో కాదు, సుహేల్ బిన్ అమ్ర కుమారుడే. పేరు అబూ జందల్. ఇస్లాం స్వీకరించిన నేరానికి అతని జీవితం మక్కాలో దుర్భరమైపోయింది. ఖురేషీయుల చేతుల్లో ఎన్ని బాధలు పడ్డాడో ఈ అభాగ్యజీవి వారి నుండి తప్పించుకోవడానికి మరెన్ని తిప్పలు పడవలసి వచ్చిందో. హజరత్ అబూ జిందల్ రజీని చూడగానే సుహేల్ తోక తొక్కిన పాములా కస్సుమన్నాడు. అతని కళ్ళు అగ్నికణాలయ్యాయి. వెంటనే అతను కొడుకు దగ్గరికి పోయి పళ్ళు పటపటా నూరుతూ విసురుగా ఒక్క లెంపకాయ వేశాడు. వీడు నా కొడుకు, నేను వీడి సంరక్షకుణ్ణి. ఒప్పందం ప్రకారం మాకు చెందిన ఏ ఒక్కనిని నిరోధించడానికి మీకు ఇప్పుడు ఎలాంటి అధికారం లేదు. కనుక వీడిని నాకు అప్పగించండి అన్నాడు సుహేల్. సంధిపత్రం రాయడం ఇంకా పూర్తి కాలేదు కదా అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సంధిపత్రం రాయడం పూర్తి కాకపోయినా సంధి షరతులు మన మధ్య ముందే నిర్ణయమైపోయాయి అన్నాడు సుహేల్. ఆవేశపడకండి, అతన్ని మా దగ్గర వదిలిపెట్టండి. వీల్లేదు, అలాగైతే మాకు ఈ ఒప్పందం అవసరమే లేదు అన్నాడు సుహేల్ కటువుగా. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతో అనునయంగా నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. కానీ సుహేల్ మొండికేశాడు. కారుణ్యమూర్తి సల్లల్లాహు అలైహి వసల్లం హృదయం బాధగా మూలిగింది. కాసేపు తల వంచుకొని మౌనంగా ఉండిపోయారు. ఆ తర్వాత ఆయన అబూ జందల్ రజీ వైపు తిరిగారు. బాబు, సహనం వహించు. దేవుడు తప్పకుండా ఏదో ఒక దారిని సుగమం చేస్తాడు. ఇప్పుడు ఒప్పందం జరిగిపోయింది. మనం వాగ్దాన భంగం చేయలేము కదా అన్నాడు ఆయన యథార్థ హృదయంతో.
సంధిపత్రం రాయడం పూర్తయింది. సంతకాలు కూడా అయ్యాయి. తర్వాత సుహేల్ ఆవేశంతో ఊగిపోతూ కొడుకు మెడ పట్టుకుని ఈడ్చుకుంటూ తీసుకెళ్లసాగాడు. ముస్లిం సోదరులారా, నేను ఇస్లాం స్వీకరించాను. నన్ను ఈ పరిస్థితుల్లో చూడదలిచారా మీరు? నన్ను మళ్ళీ అవిశ్వాసుల కమండహస్తాల్లో పెడుతున్నారా అంటూ అబూజందల్ రజీ చంటి పిల్లాడిలా విలిపించాడు. హృదయ విదారకమైన ఈ దృశ్యం చూసి ముస్లింలు చలించిపోయారు. హజరత్ ఉమర్ రజీ ఉండబట్టలేక వర నుంచి ఖడ్గం తీసి అబూజందల్ రజీ దగ్గరికి పోయి, ఇదిగో ఈ కత్తి తీసుకుని ఎదిరించి నిన్ను నీవు కాపాడుకో అన్నారు. కానీ హజరత్ అబూబకర్ రజీ అందుకు సాహసించలేకపోయారు. అబూజందల్ రజీ అందుకు సాహసించలేకపోయారు. సుహైల్ ఆయన్ని బలవంతంగా మక్కా పట్టణానికి లాక్కెళ్ళాడు. ముస్లింలు కోపాద్రేకాలను బలవంతంగా దిగమింగి నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయారు. ఒప్పందంలోని నాలుగవ షరతు ప్రకారం ఖుజా తెగ వాళ్ళు ముస్లింల పక్షంతో కలిశారు. బఖర్ తెగ ఖురేషులతో చేతులు కలిపింది. దివి నుండి దిగిన విజయవార్త. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన అనుచరులకు అందరూ తలలు గొరిగించుకొని ఖుర్బానీ పశువుల్ని బలివ్వవలసిందిగా ఆదేశించారు. కానీ ప్రవక్త అనుచరులు తాము అవిశ్వాసులకు లొంగిపోయి వారు పెట్టిన క్రూరమైన షరతుల్ని అంగీకరించవలసి వచ్చిందన్న విచారసాగరంలోనే ఇంకా మునిగి ఉన్నారు. అందువల్ల వారిలో ఏ ఒక్కరూ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆజ్ఞ పాటించే స్థితిలో లేరు. అనుచరులు తన ఆజ్ఞ పాటించకపోవడం చూసి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆశ్చర్యపోయారు, బాధపడ్డారు కూడా. ఆయన విచారవదనంతో తన శిబిరంలోకి వచ్చారు. ఈరోజు ప్రజలకు ఏమైందో, నా ఆదేశాన్ని పాటించడానికి సిద్ధంగా లేరు అన్నారు ఆయన సతీమణి హజరత్ ఉమ్మే సల్మా రజీతో. ఏమైంది, మీరేం ఆదేశించారు? నేను తలలు గొరిగించుకొని బలి పశువుల్ని ఖుర్బానీ ఇవ్వమని ఆదేశించాను. సంధిరాతల వల్ల మీ అనుచరులు విచారగ్రస్తులై ఉన్నందున మీ ఆజ్ఞను పాటించలేకపోతున్నారు. అందువల్ల ముందుగా మీరు తల గొరిగించుకోండి, మిమ్మల్ని చూసి వారు కూడా అలా చేస్తారు అని చెప్పారు విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఉమ్మే సల్మా రజీ. ఈ అభిప్రాయం సమంజసంగా తోచింది. వెంటనే ఆయన మంగళిని పిలిపించుకొని తల గొరిగించుకున్నారు. ఆయన్ని చూసి అనుచరులు కూడా తలలు గొరిగించుకోవడం ప్రారంభించారు. ఆ తర్వాత అందరూ బలి పశువుల్ని జిబా చేసి మదీనాకు తిరుగు ప్రయాణమయ్యారు. ప్రయాణం చాలా భారంగా సాగుతుంది. మదీనా నుండి బయలుదేరినప్పటి ఉత్సాహం తిరుగు ప్రయాణంలో కనిపించడం లేదు. ఖురేషీలు విధించిన దారుణ షరతులు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎందుకు ఆమోదించారో ఎంత ఆలోచించినా అనుచరులకు అర్థం కాలేదు. ఈ ఒప్పందంలో వారికి ఇంకా నష్టమే కనిపిస్తుంది.
ఎంతో ఉత్సాహంతో కాబాలయాన్ని దర్శించుకుందామని వస్తే కాబా దర్శన భాగ్యం లభించకపోగా చివరికి ఇలా తమ ఆత్మాభిమానానికి విఘాతం కలిగించే షరతులకు లొంగిపోలిసి వచ్చింది. ఈ విషయాన్ని గురించి హజరత్ ఉమర్ రజీ ప్రయాణంలో కూడా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనేక సార్లు అడిగారు. కానీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలాంటి సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉండిపోయారు. దాంతో ఉమర్ రజీకు దుఃఖం పొరలి వచ్చింది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విసిగించానే అని ఆయన లోలోన బాధపడసాగారు. కాసేపటికి హఠాత్తుగా వెనుక నుండి ఓ పిలుపు వచ్చింది. ఉమర్, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిన్ను పిలుస్తున్నారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పిలుస్తున్నారు అనగానే ఉమర్ రజీ గుండెలు దడదడలాడాయి. కొంపదీసి తాను చేసిన తప్పుకు దివ్యావిష్కృతి ద్వారా దైవ ఆగ్రహం విరుచుకుపడలేదు కదా అన్న అనుమానం వచ్చి ఆయన ఓ క్షణం పాటు నిలువునా కంపించిపోయారు. అలా భయపడుతూనే ఆయన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వెళ్ళారు. కానీ అక్కడ చూస్తే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దివ్యమోము పూర్ణచంద్రుడిలా వెలిగిపోతుంది. పెదవులపై దరహాసం తొణికిసలాడుతుంది. ఉమర్, ఇప్పుడిప్పుడే నాపై ఖురాన్ అధ్యాయం ఒకటి అవతరించింది. సుమధుర వాణి హృదయాన్ని ఆనందసాగరంలో ఓలలాడించే దివ్య సందేశం. దాని ముందు ఎంత పెద్ద ప్రాపంచిక సంతోషమైనా బలాదూరే. ఇదిగో విను. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము నీకు స్పష్టమైన విజయం ప్రసాదించాం. దేవుడు నీ గత పొరపాట్లు, భావి పొరపాట్లు మన్నించి నీపై తన అనుగ్రహం పరిపూర్తి చేయాలని, నీకు రుజుమార్గం చూపి పెద్ద సహాయం చేయాలని ఈ శుభవార్త నీకు వినిపిస్తున్నాడు. ఆయన ముస్లింల విశ్వాసం దృఢీకృతం కావడానికి వారి హృదయాలలో శాంతి స్థిమితాలను అవతరింపజేశాడు. భూమి ఆకాశాల సైన్యాలన్నీ దేవుని ఆధీనంలోనే ఉన్నాయి. ఆయన సర్వం ఎరిగినవాడు, ఎంతో వివేకవంతుడు. ఇలా చేయడానికి కారణం విశ్వసించిన స్త్రీ పురుషుల్ని శాశ్వత నివాసం కొరకు సెలయేరులు ప్రవహించే స్వర్గవనాలలో ప్రవేశింపజేయాలని, వారి నుండి చెడులను తొలగించాలని. దేవుని దృష్టిలో ఇది గొప్ప విజయం. 48వ సూరా 1-6 ఆయట్లు. విశ్వాసులు చెట్టు కింద నీ చేతిలో చేయి వేసి శపథం చేస్తున్నప్పుడు దేవుడు వారి పట్ల ప్రసన్నుడయ్యాడు. వారి ఆంతర్యాల స్థితి ఆయనకు తెలుసు. అందువల్ల వారిపై ఆయన శాంతి స్థిమితాలు అవతరింపజేశాడు. బహుమానంగా వారికి సమీప విజయాన్ని, అపార సమరసొత్తును అనుగ్రహించాడు. దాన్ని వారు త్వరలోనే సాధిస్తారు. దేవుడు మహాశక్తిమంతుడు, ఎంతో వివేచనాపరుడు.
దేవుడు మీకు పెద్ద ఎత్తున సమరసొత్తు లభిస్తుందని వాగ్దానం చేస్తున్నాడు. ప్రస్తుతం ఆయన మీకు ఈ విజయం ప్రసాదించి భవిష్యత్తులో మీకు వ్యతిరేకంగా ఇతరులు తోక జాడించకుండా వారిని నిలువరించాడు. మరోవైపు విశ్వాసులకు ఒక నిదర్శనంగా చేశాడు. మీరు సన్మార్గంలో స్థిరంగా ఉండేందుకు దేవుడు మీకు మరింత సద్బుద్ధి ప్రసాదించాలన్న ఉద్దేశం కూడా దీని వెనుక ఉంది. అదిగాక మరికొన్ని సమరసొత్తులు కూడా మీకు లభిస్తాయని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాటిని మీరు ఇంకా సాధించలేదు. దేవుడు వాటిని చుట్టుముట్టి ఉంచాడు. దేవుడు ప్రతి పని చేయగల సమర్థుడు, సర్వశక్తిమంతుడు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. హుదైబియా శాంతి ఒప్పందం. ఆగండి, అలాంటి పదాలు రాయడం మాకు అలవాటు లేదు. కరుణామయుడు ఎవరో, కృపాసాగరుడు ఎవరో మాకు తెలియదు. అల్లాహ్ పేరుతో అని మాత్రమే రాయండి అన్నాడు సుహెల్ ఆదిలోనే ఆక్షేపిస్తూ. సరే, అలాగే రాస్తాం. అలీ, రాయి. ఈ దిగువ విషయాలపై దైవప్రవక్త ముహమ్మద్ సుహేల్.